అమీర్ షక్కర్ అని ఒక అతను ఉండేవాడు ఒక ఊరిలో. అతను కమిషన్ వ్యాపారం చేసుకునేవాడు, బాగా సంపాదిస్తున్నాడు. పాపం మంచివాడు, తన బిజినెస్ తను చేసుకుంటున్నాడు, సంపాదించుకుంటున్నాడు. అయితే అతనికి ఊహించినటువంటి జబ్బు వచ్చింది. పాపం తప్పదు, ఏదో ఒక మనిషికి ఏదో ఒకటి ఏదో సమయంలో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కాబట్టి అతనికి కూడా కర్మానుసారం కీళ్ళవాతం జబ్బు వచ్చింది ఈ అమీర్ షక్కర్కి. పాపం ఆ జబ్బుతో చాలా బాధపడ్డాడు, వ్యాపారం కూడా చేయలేకపోతున్నాడు. అతను చేసే వ్యాపారం ఇంట్లోనే కూర్చోవాల్సి వచ్చింది. కాస్త నాలుగు అడుగులు వేస్తే ఆ కీళ్లు పట్టకపోతున్నాయి, ఎక్కడెక్కడ నరాలు, ఇక నడవలేకపోతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు పాపం. ఎక్కడికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తాత్కాలికంగా మందులు వాడుతున్నారు కానీ తగ్గడం లేదు. నాటు వైద్యం వాడాడు, ఇంకా ఏదో పసుల మందు వాడాడు, ఎన్ని వాడినా కూడా పాపం అతనికి తగ్గలేదు. ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ పరిసర ప్రాంతాల్లో, వాళ్ళ ఊరికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏదైనా తగ్గుతుందేమో అని చెప్పని ఇక ఆ బాధను తట్టుకోలేకపోతున్నాడు. ఎలా చేయాలి, ఏం చేయాలని బాధపడుతూ ఇక తెలిసిన వాళ్ళందరికీ చెబుతున్నాడు, నా జబ్బు ఇలా ఉంది పరిస్థితి, నాకు ఏదన్నా మంచి డాక్టర్ ఉంటే చెప్పండి అయ్యా అని చెప్పని అడుగుతూ ఉంటే అప్పుడు ఎవరో తెలిసిన వాళ్ళు, ఇక్కడ కాదయ్యా, నువ్వు ఒకసారి షిరిడి వెళ్ళు, సాయినాథుడు బ్రహ్మాండంగా చూస్తున్నాడు, సకల వ్యాధుల్ని బాధల్ని నయం చేస్తున్నాడు గురుదేవులు వారు షిరిడిలో. ఒక్కసారి కనుక నువ్వు వెళ్ళి చూపించుకున్నావంటే తప్పకుండా నీ జబ్బు నయం చేస్తాడు, కీళ్ల వాతము, అందులో భయపడాల్సిన పనే లేదు, ఒక్కసారి బాబా దగ్గరకు వెళ్ళవయ్యా అని చెప్పని సలహా ఇచ్చారు. వెంటనే షిరిడి రావడం జరిగింది. అతను నేరుగా షిరిడి వచ్చి ద్వారకామాయి సాయి సన్నిధికి చేరుకున్నాడు. అప్పుడు బాబాకు నమస్కారం చేసి, సాయినాథ, నా జబ్బు ఇలా ఉంది, నాకు కీళ్లవాతం వచ్చింది, నేనేదో చిన్న కమిషన్ వ్యాపారం చేస్తూ సంపాదించుకుంటున్నాను, కాస్త కూస్తో పర్వాలేదు, ఇవాళ ఈ జబ్బు వచ్చిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, ఏమి చేయలేకపోతున్నాను, నాలుగు అడుగులేస్తే నా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. బాబా, తప్పకుండా మీ దగ్గరికి వచ్చాను కాబట్టి మీరు నన్ను కాపాడండి, నా జబ్బు తగ్గించని వేడుకున్నాడు. అప్పుడు బాబా అన్నాడు, నువ్వు వెళ్ళి ఇక్కడ చావిడి ఉంది ద్వారకామాయి దగ్గరలోనే పక్కనే, ఆ చావిడిలో ఉండు, ఇక నీకేం పర్వాలేదు, నీ జబ్బు తగ్గిపోతుందని చెప్పని ఆ అమీర్ షక్కర్కి బాబా చెప్పాడు. అతను ఆ చావిడిలోకి వెళ్ళి చూశాడు పరిస్థితి. ఆ చావిడి ఎలా ఉందంటే కొంచెం ఎప్పుడో పాతబడ్డది, అంత గందరగోళంగా ఉంది, మనుషులు నివసించే పరిస్థితి లేదు అక్కడ.
అప్పుడప్పుడు అక్కడికి చిన్న చిన్న పాములు రావటం, కప్పలు రావటం, తేళ్లు రావటం, కుక్కలు పడుకోవటం, ఇలా ఉంది అక్కడ పరిస్థితి చూస్తే. దేవుడి బాబా అంటే ఒక రాత్రి అతను అక్కడ గడిపాడు. గడిపిన తర్వాత మరుసటి రోజు తెలుసుకున్నాడు అతని పరిస్థితి అంతా కూడా. ఇంకొకటి ఏంటంటే, వర్షాకాలం వస్తే ఆ చావిడికి వెనకాలన్నీ గుంటలు, ఆ నీళ్లన్నీ నిలబడటం వల్ల నిమ్మంతా కూడా ఈ చావిడిలోకి వచ్చేసి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ జబ్బుకి అసలు ఆ నిమ్మ అనేది పనికిరాదు. దేవుడి చక్కగా నేను మా ఊళ్ళో ఉండి ఉంటే ఉండేవాడిని బాబా, లేదు అంటే ఇక్కడెక్కడన్నా షిరిడిలోనే ఏదన్నా ఒక రూము తీసుకొని ఉండేవాడిని, నన్ను ఇక్కడ ఉంచాడు బాబా, ఆజ్ఞ పాటించాలి నేను, ఆయన చెప్పిన మాట పాటించకపోతే చాలా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని ఆయన చాలా బాధపడుతున్నాడు. ఇంకోటి ఏం చెప్పాడు బాబా, నువ్వు ద్వారకామాయికి నా సన్నిధికి రావడానికి లేదు, నా దర్శనం చేసుకోవడానికి లేదని బాబా గట్టిగా చెప్పాడు అనమాట. ఇక అతని పరిస్థితి అయోమయం అయిపోయింది. అటు పోవడానికి లేదు బాబా దగ్గరికి, ఇంకెక్కడికి వెళ్ళటానికి లేదు, అక్కడే ఉండాలి. అది చూస్తేనేమో అంత గందరగోళంగా, ఇరుకిరుగ్గా, ఇబ్బందికరంగా ఉంది. అయితే అతనికి ఒక అదృష్టం ఏంటంటే, బాబా ద్వారకామాయికి రావద్దన్నాడు కానీ బాబా దర్శనం రోజు అవుతుంది అతనికి. అదృష్టం కొద్ది చూడండి, ఎలాగంటే బాబా రోజు ప్రొద్దున పూట కొన్ని ఇళ్లకు భిక్షకి వెళ్ళేవాడు. ఆయన బాబా వెళ్ళేది ఈ చావిడి ముందుగానే కాబట్టి ప్రొద్దున పూట ఈ అమీర్ శక్కర్కి బాబా దర్శనం అయిపోయేది. మళ్ళీ సాయంత్రం కూడా ఏదో ఒక టైంలో బాబా బూటీ వాడ అని ఈ యొక్క భక్తులు నివసించేది ఒక వాడ, బూటీ కట్టించిన వాడ. ఆ వాడ దగ్గరికి వెళ్ళి బాబా భక్తులతో కాసేపు మాట్లాడి మళ్ళీ శిష్యులతోటి ద్వారకామాయికి వచ్చేవాడు. అప్పుడు మళ్ళీ దర్శనం చేసుకునేవాడు. ఆ విధంగా రోజుకి 2 సార్లు బాబా దర్శనం అవుతుంది. అదొక ఆనందపడ్డాడు ఆయన. ఓ, నాకు బాబా ద్వారకామాయికి రావద్దన్నా నాకు చక్కగా ఈ దర్శన భాగ్యం కలిగింది అని చెప్పని, నేను ఎంతో అదృష్టవంతుణ్ణి అని చెప్పిన అతను చాలా ఆనందపడిపోతున్నాడు. ఈ విధంగా దాదాపు 9 నెలలు గడిచిపోయినాయి అన్నమాట. అక్కడ అతను ఉండటం మొదలుపెట్టి షిరిడి వచ్చి అతను 9 నెలలు అయిపోయింది. ఏమిటి, సరే బాబా దర్శనం చేసుకుంటున్నాను, ఎలాగెలాగ ఈ చావిడిలో ఉంటున్నాను, కానీ మరి ఇంతవరకు నా జబ్బు తగ్గలేదు, 9 నెలలు అయిపోయింది, ఏమిటి నా పరిస్థితి అని ఒకరోజు సుదీర్ఘంగా ఆలోచించాడు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని చెప్పని. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ రాత్రి మనం అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం బాబాకు చెప్పకుండా, ఇక నేను ఉండలేను ఈ చావిడిలో, ఈ బాధ నేను పడలేను అని చెప్పని నిర్ణయించుకొని ఆ రాత్రి రాత్రి చీకటి పడిన తర్వాత ఎవరు చూడకుండా అతను ఆ షిరిడి వదిలి వేరే ఊరికి వెళ్ళిపోయాడు. వేరే ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఒక చిన్న సత్రం లాంటిది ఉంటే ఆ సత్రంలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వృద్ధుడు, బాగా ముసలి అతను, ఒక సాధువు పడుకోనున్నాడు. అతను ఏం చేశాడు? ఏదో అలికిడి అలికిడి వచ్చింది, ఎవరో వచ్చినట్టుందని చెప్పని, అయ్యా నాకు మంచినీళ్ళు దప్పికవుతున్నాయి, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు నాయనా అని చెప్పని అన్నాడు. వెంటనే ఈ అమీర్ షక్కర్ వెళ్ళి అతనికి మంచినీళ్ళు ఇచ్చాడు. ఎప్పుడైతే మంచినీళ్ళు ఇచ్చాడో అతను హఠాత్తుగా చనిపోయాడు. ఆ వృద్ధుడు సాధువు చనిపోయిన తర్వాత ఇతనికి ఆశ్చర్యపోయి భయపడిపోయాడు. ఇదేమిటి, నేను మంచినీళ్ళు ఇవ్వంగానే చనిపోయాడు, మరి ఇది పోలీసులు తెలిస్తే ముందు నా మీదే కేసు పెడతారు, నువ్వేదో చేసావు, లేకపోతే అతను ఎందుకు చనిపోతాడని చెప్పని ఇదొక సమస్య వచ్చి పడిపోయింది. అనవసరంగా బాబాకు చెప్పకుండా నేను షిరిడి వదిలిపెట్టి వచ్చాను, ఎంతో తప్పు చేశాను, అందువల్ల నాకు ఈ శిక్ష పడింది. కాబట్టి నేను ఇక ఎవరికి చెప్పను, బయట వాళ్ళకి చెప్పినా ఎవరికన్నా నన్నే అంటారు, పోలీసులు చెప్పినా నా మీద కేసు రాస్తారు, కాబట్టి మళ్ళీ ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతే బాగుంటుంది షిరిడి అని చెప్పని మళ్ళీ వెంటనే షిరిడి బయలుదేరి ఆ రాత్రి పూటే బాబాని స్మరించుకుంటూ షిరిడి చేరాడు. మళ్ళీ అక్కడికి వాడలోకి వెళ్ళాడు. వెళ్ళి ఆలోచిస్తూ, నేను ఎక్కడ ఉండాలి ఇప్పుడు, మళ్ళీ అక్కడికే వెళ్ళాలా, ఇక్కడే ఉండాలని చెప్పని ఆలోచించి మళ్ళీ యథాప్రకారంగా అతను ఉన్నటువంటి స్థలానికి వెళ్ళిపోయాడు. తర్వాత తెల్లవారింది. అమ్మయ్య, నేను బాబా దయ వల్ల క్షేమంగా చేరుకున్నాను, ఏమాత్రం తేడా వస్తే నేను ఇప్పుడు ఇరుక్కొని పోయేవాడిని అని చెప్పని బాబాని స్మరించుకున్నాడు. ఆనందంగా గడిచిపోయింది. అయితే ఇతని కొద్ది రోజులు గడిచినయి. ఇతను షిరిడి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత వెంటనే కొద్ది రోజుల్లోనే అతని జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. సాయిరాం.